మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV Warangal. ఈరోజు ఒక దుర్ఘటన చోటు చేసుకుందండి వరంగల్లో. అయితే గత నెల 15వ తారీఖే ఇది జరిగింది అని అయితే కొంతమంది అంటున్నారు. కానీ రీసెంట్గా వెలుగులోకి వచ్చిన ఒక సంఘటన అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. అయితే బీ ఫార్మసీ చదివే ఒక అమ్మాయి ప్రైవేట్ కాలేజ్లో ఉంటూ చదువుకుంటుంది, ప్రైవేట్ హాస్టల్లో నివసిస్తూ ఉంది. అయితే గత కొద్ది రోజుల క్రితము ఒక ఇద్దరు అబ్బాయిలతో పరిచయం ఏర్పడిందంట. ఆ ఇద్దరు అబ్బాయిలతో కారులో వెళ్ళిందంట. ఆ అబ్బాయిలు ఓయో రూమ్కి తీసుకెళ్లి తాగించి దారుణంగా బలాత్కారం చేశారు అని అయితే ఆమె వాపోయి పోలీస్ స్టేషన్కి రీచ్ అయింది. ఇది జరిగి కూడా నెల రోజులు అవుతున్నా కూడా నెల రోజుల తర్వాత పోలీస్ స్టేషన్ దాకా పోలీస్ స్టేషన్ మెట్లెక్కింది ఆ అమ్మాయి. అయితే బీ ఫార్మసీ చదివే అమ్మాయికి బీటెక్ చదివే అబ్బాయిలు ఇద్దరితో పరిచయం ఏర్పడము, హాస్టల్ దగ్గరలలో ఉండడము, ప్రైవేట్ హాస్టళ్లలో ఇద్దరు ముగ్గురు కూడా ఇక్కడే ఉండి చదువుకుంటుండడము, కాలేజీ కొంత దూరంలో ఉండడము, వారికి ఎక్కడ పరిచయమో తెలియదు. ముగ్గురు కలిసి ఒక కార్ మాట్లాడుకొని ఓయో రూమ్కి వెళ్ళారంట. అక్కడే దారుణంగా సామూహిక అత్యాచారం చేశారంట ఆ అమ్మాయి మీద. తర్వాత వెలుగులోకి వచ్చి ఆ అమ్మాయి రియలైజ్ అయ్యి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేయడం జరిగింది. మధ్యలో మాత్రం ఒక నెల రోజుల గ్యాప్ ఉందని అయితే అంటున్నారు. అసలు పోలీసుల వద్ద మాత్రం ఒక్క నిందితుడైతే ప్రస్తుతానికి ఉన్నాడు. పోలీసుల వర్షన్ కూడా మనం తెలుసుకుందాం. ఇప్పుడు నేను ఈ ప్రైవేట్ హాస్టల్ దగ్గరనే ఉన్నాను. ఇదే హాస్టల్లో అమ్మాయి చదువుకుంటుంది. ఇప్పుడు బీ ఫార్మసీ చేస్తుందంట అమ్మాయి. ఇక్కడ ఉండే వాళ్ళు కాదు, వాళ్ళందరూ కూడా వరంగల్ డిస్టిక్లో ఉన్న భూపాలపల్లి దగ్గర ఉండే నివాసం ఉండేవారంట. ఇక్కడ ప్రైవేట్ హాస్టల్లో మాత్రం కాలేజ్ దగ్గరలో ఉంటూ ఇక్కడే చదువుకుంటూ ఉంటున్నారంట. మరి ఎలాంటి సంఘటన ఇక్కడ చోటు చేసుకుంది, మరి ఎందుకు తను వెళ్లాల్సి వచ్చింది వాళ్ళతో, అసలు మందు తాగించి మరి సామూహిక అత్యాచారం చేశారు అని అయితే వెలుగులోకి వచ్చింది. మరి దాని వెనకాల విషయాలు కూడా తెలియాల్సి ఉంది. ఇంకా దీని గురించి ఇంకా పూర్తి విశ్లేషణ చేయాల్సి ఉంది. పోలీసుల వర్షన్ కూడా తీసుకుందాం. ఇప్పుడు మనం ఉన్నదైతే ఇక్కడ హాస్టల్లో, ఇదే లేడీస్ హాస్టల్లో ఆ అమ్మాయి చదువుకుంటుంది. అయితే ఇప్పుడున్న ఈ సంఘటన గురించి అయితే సీఏ గారితో మాట్లాడడం జరిగిందండి. ఈ కేసులో అయితే కీలకంగా మనకు మూడు లక్షణాలు అయితే కనిపిస్తున్నాయి. ఇద్దరు వ్యక్తులు బీటెక్ చదివే విద్యార్థులు అయితే బీ ఫార్మసీ చదివే విద్యార్థుల మీద ఈ అత్యాచారం చేయడం అనేది కానీ, ఓయో రూమ్కి తీసుకెళ్లడము, మందు తాగించి చేయించడం అనేది అయితే జరిగింది. వాస్తవం భూపాలపల్లి జిల్లా వాస్తవ్యులు అందరూ కూడా అనైతే ఇక్కడ ముందు నుంచే పరిచయం ఉందా తర్వాత ఉందా అనేది అయితే ఇంకా తెలియాల్సి ఉంది. సీఏ గారితో మాట్లాడిన వివరాల ప్రకారం చూసుకున్నట్టయితే ముగ్గురు విట్నెస్లను కూడా మేము పట్టుకునే ప్రయత్నం అయితే చేస్తున్నాము. ఈ కేసులో ఇంకా చాలా కీలకమైన మలుపులు ఉన్నాయి. దాని గురించి ఇంకా పూర్తిగా మేము ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాతే మేము వాయిస్ ఇస్తామని అయితే వాళ్ళు అంటున్నారు. ఏదేమైనా జానీ మాస్టర్ విషయం కానీ, ఇప్పుడు ఈ గత కొద్ది నెలలుగా జరుగుతున్న ఈ సంఘటనలే కానీ, సామూహిక అత్యాచారాలే కానీ బాగా వెలుగులోకి వస్తున్నాయి. అలాంటిది ఈ ఓయో రూమ్ కల్చర్ కూడా ఇప్పుడున్న సిచ్యువేషన్స్లలో బాగా పెరిగిపోతుంది. అయితే యూత్ అట్రాక్ట్ అవ్వడమే కానీ, అందరూ కలిసి వెళ్ళిన విధానమే కానీ, ఆ అమ్మాయికి ఇష్టం ఉండే వెళ్ళింది, తర్వాత మద్యం సేవించింది అనేది అయితే కొంతమంది వాదోపవాదాలు అయితే వినిపిస్తూనే ఉన్నాయి. అయితే ఈ విషయంలో మాత్రం ఇంకా పూర్తి వివరాలు అయితే తెలియాల్సి ఉంది. మనం కూడా వేచి చూద్దాము, దీని గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మొత్తానికైతే ఇప్పుడున్న జనరేషన్కి చెప్పేది ఏంటంటే అండి, ఈ కల్చర్ని దయచేసి మానుకోండి.
అలాగే విద్యార్థులే కాదు, తల్లిదండ్రులు కూడా దీని మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. ఏదైనా ప్రైవేట్ హాస్టల్స్లలో ఉంచినా కూడా వారి మీద శ్రద్ధ ఉంచాల్సిన అవసరం అయితే ఉంది. పూర్తి వివరాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.